అందరికీ నమస్కారం. మేషరాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు మేషరాశివారికి ఈ మాసం మధ్యస్థంగా ఉంటుంది. గ్రహాల స్థితి ప్రకారం ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యానికి సంబంధించి కొంత ఆందోళన, కొన్ని ఖర్చులు కూడా ఉండవచ్చు. కాబట్టి మీరు ఆర్థిక జాగ్రత్తలు తీసుకోవాలి. మీ వృత్తిలో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఉద్యోగం, వ్యాపారంలో మీకు ఉన్న సమర్థత వల్ల మీరు మీ పోటీదారుల కంటే ముందు వరుసలో నిలబడగలుగుతారు. వైవాహిక జీవితంలో అన్ని హెచ్చు తగ్గుల మధ్య సామరస్యం ఉంటుంది. తద్వారా సంబంధాలు బలపడతాయి. విదేశాలకు వెళ్లే బలమైన అవకాశం ఉంటుంది. ఆ దిశలో సరైన ప్రయత్నం చేసే వ్యక్తులు ఇప్పుడు విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి ప్రకారం ఈ నెల మొత్తం ఒడిదుడుకులు ఉండవచ్చు. కుటుంబ జీవితం మేషరాశివారికి ఈ నెల కుటుంబపరంగా అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంటికి అధిపతి శని పదకొండవ ఇంట్లో ఉన్నాడు. బృహస్పతి, శుక్రుడు, సూర్యుడు మొదటి ఇంట్లో ఉంటారు. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మొదటి ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. కాని మీరు మీ స్వభావంలో కొంచెం గర్వంగా మారవచ్చు. మీరు కుటుంబ సభ్యులను కించపరిచేలా మాట్లాడటం చేయవచ్చు. కాని దేవగురు బృహస్పతి మిమ్మల్ని వివిధ సమస్యల నుండి కాపాడతాడు. ఏది మంచి ఏది చెడు అనే విషయాలను గుర్తించడంలో బృహస్పతి మీకు మార్గనిర్దేశం చేస్తాడు. మీరు కొంచెం అవగాహన కలిగి ఉండాలి. మే పద్నాలుగున సూర్యుడు మీ జన్మరాశికి రెండవ స్థానమైన వృషభరాశిలోకి వెళతాడు. దీనివల్ల మీ వాక్కు అంటే మాట తీరు కొంచెం కఠినంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగానే ఉంటుంది. జీవితంలో సవాళ్లు తగ్గుతాయి. మూడవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల ప్రారంభంలో రాహు, కుజగ్రహంతో కలిసి పన్నెండవ ఇంట్లో బలహీన స్థితిలో ఉంటాడు. తరువాత బుధుడు మే పదిన మీ జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల నెల ప్రారంభంలో తోబుట్టువులకు కొన్ని ఇబ్బందులు ఏర్పడవచ్చు. తరువాత నెల మధ్యలో పరిస్థితి మెరుగుపడుతుంది. మే ముప్పై ఒకటిన అంటే నెల చివరి రోజు బుధుడు రెండవ స్థానమైన వృషభరాశిలోకి ప్రవేశిస్తాడు. తద్వారా తోబుట్టువులు మీకు సరైన మద్దతునిస్తారు. ఈ నెలలో బయటకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలు మేషరాశివారికి వృత్తిపరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. పదవ ఇంటికి అధిపతి శని మీ పరిస్థితిని బలోపేతం చేయడానికి నెల మొత్తం పదకొండవ ఇంట్లో ఉంటాడు. మీకు అవకాశాలు వస్తాయి. సీనియర్ అధికారులు మీ పనిపట్ల సంతృప్తి చెందుతారు. ముఖ్యముగా మంచి ప్రమోషన్ అవకాశాలు కూడా వస్తాయి. మీరు పనిచేసే కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. ఇగో సమస్యల కారణంగా ఇతరులతో చెడుగా స్పందించకండి. సంతృప్తి కోసం పనిపై దృష్టి పెట్టాలి.
ఇది మీకు చాలా ప్రయోజనాలను అందిస్తుంది. మీరు ఈ నెలలో ప్రత్యర్థులను, ముఖ్యంగా మీ వెనుక మీ గురించి చెడు ప్రచారం చేసే సహోద్యోగుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. సమస్య నుండి సురక్షితంగా ఉండటానికి కార్యాలయంలో అలాంటి సహోద్యోగులకు వీలైతే దూరముగా ఉండండి. వ్యాపారం. మేషరాశివారికి ఈ నెల వ్యాపారపరంగా వ్యాపారులకు కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. విదేశీ ఎంపికల ద్వారా నిధులను పొందే అవకాశం కూడా ఉంది. తద్వారా వ్యాపారంలో పురోగతిని నిర్ధారిస్తుంది. స్థానికులు ఈ నెలలో మీ వ్యాపారానికి కొత్త దిశను అందించగలరు. నెల రెండవ భాగంలో మీ వ్యాపారాన్ని విస్తరించడానికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితి. మేషరాశివారికి ఆర్థిక పరిస్థితిలో ఈ నెల పెద్ద హెచ్చుతగ్గులు ఉంటాయి. పన్నెండవ ఇంట్లో కుజుడు, రాహువు, బుధుడు కలయిక వల్ల ఊహించని విధంగా ఖర్చులు పెరుగుతాయి. మీ జీవితంలో కొత్త ఆర్థిక సవాళ్లు ఉండవచ్చు. కానీ సానుకూల అంశం ఏమిటంటే శని కూడా ఈ నెలలో పదకొండవ ఇంట్లో ఉండటం ద్వారా ఆర్థిక ప్రణాళికలను బలపరుస్తుంది. మీకు నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీ వ్యాపారం నుండి డబ్బు సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువ. ఈ నెల ద్వితీయార్థంలో సూర్యుడు మరియు శుక్రుడు రెండవ ఇంటికి మారడం వలన ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించే బలమైన అవకాశం ఏర్పడుతుంది. అలాగే సంపదను కూడబెట్టుకోవడంలో సరైన విజయాన్ని సాధించడంతో పాటు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. పన్నెండవ ఇంట్లో కుజుడు మరియు రాహువు కారణంగా అంగారక దోషం ప్రమాదకరంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎటువంటి ప్రణాళిక లేకుండా పెట్టుబడిని పెట్టవద్దు. పెట్టుబడి పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. ఆరోగ్యం. మేషరాశివారికి ఈ నెల ఆరోగ్యం పరంగా ఈ మాసం కాస్త బలహీనంగా ఉంటుంది. మీ రాశ్యాధిపతి కుజుడు రాహువుతో పాటు పన్నెండవ ఇంట్లో ఉంటాడు. ఇది వివిధ ఆరోగ్య సంబంధిత ఇబ్బందులను పెంచుతుంది. అలాగే దానితోపాటు బుధుడు ఉండటం వల్ల చర్మ సమస్యలు, కంటి సమస్యలు, వివిధ రకాల దద్దుర్లు లేదా అలర్జీలు పెరుగుతాయి. ఇది రక్తపోటు మరియు ఇతర ఒత్తిడి సంబంధిత ఆందోళనల వంటి సమస్యలను కూడా కలిగిస్తుంది. ఈ నెలలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వాహనాలను జాగ్రత్తగా నడపడం వలన ఇబ్బందుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే నెల ప్రారంభంలో ఐదవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు శుక్రుడు మరియు బృహస్పతితో పాటు ఏడవ ఇంటిని కూడా చూస్తాడు. ప్రేమ వ్యవహారాలకు మీ ప్రేమ భాగస్వామిని వివాహం చేసుకోవడంలో విజయవంతం కావడానికి ఇది ఉత్తమ సమయం. అంటే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే రాహువుతో పాటు పన్నెండవ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఐదవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల తరచుగా వాదనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రేమ అన్ని పరిస్థితులలో బలంగా ఉంటుంది. మే పద్నాలుగున నెల ద్వితీయార్థంలో సూర్యుడు వృషభరాశిలోకి రెండవ ఇంటికి వెళతాడు. మీ ప్రేమ గురించి మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. తద్వారా సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లండి. బృహస్పతి మరియు అంగారక గ్రహాల ప్రభావం నెల ప్రారంభంలో వివాహానికి అనుకూలమైన ముగా చెప్పవచ్చు.
తద్వారా మీ భాగస్వామితో జీవితంలో సామరస్యం ఉంటుంది. మొదటి ఇంటిలో శుక్రుడు ఉండటం వల్ల మీ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. శుక్రుడు దృష్టి ఏడవ ఇంటిపై ఉంటుంది. కాని మొదటి ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల అహంభావం కారణంగా మీ జీవిత భాగస్వామితో దురుసుగా మాట్లాడవచ్చు. అది వారిని బాధపడుతుంది. బుధుడు, రాహువు మరియు కుజుడు పన్నెండవ ఇంట్లో ఉంటూ కూడా ఇబ్బందులను సృష్టిస్తారు. అలాగే ఏడవ ఇంటిపై కుజుడు యొక్క దృష్టి కారణంగా మీకు మీ భాగస్వామికి మధ్య తగాదాలు మరియు గొడవలకు దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మే పద్నాలుగున సూర్యుడు ద్వితీయ రాశిలోకి వెళ్లడం వల్ల సమస్యలు తగ్గుముఖం పట్టడంతో పాటు పరస్పర ప్రేమ పెరుగుతుంది. విద్యార్థులకు మేషరాశివారికి ఈ నెల విద్యార్థులు మీ ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉంటాయి. మీరు మీ పనులను పూర్తి చేయడం, విజయం సాధించడం ద్వారా మీ అన్ని కార్యకలాపాల్లో పరిపూర్ణతను కొనసాగించవచ్చు. అయితే ఓపిక పట్టండి. మీ కోపాన్ని నియంత్రించుకోండి. పాటించవలసిన పరిహారములు: మంగళవారం నాడు బెల్లంతో లడ్డూలు చేసి ఆవుకి తినిపించాలి. రాగపాత్రలో పసుపు అక్షతలు వేసి ప్రతిరోజూ సూర్యభగవానుడికి నీరు సమర్పించండి. గురువారం నాడు తప్పకుండా మీ నుదుటిపై కుంకుమ తిలకం పెట్టుకోవాలి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.